ఎవరి మీద దాడి చేస్తుంది పులి? ఎందుకు దాడి చేస్తుంది? ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రం మీద దాడి చేసినటువంటి పులి అది దొంగ పులి. అది అనేక ఆర్గనైజేషన్స్ మీద దాడి చేసి, చింద్రం చేసి, గాయపరిచి అనేక సంస్థలను జీవోత్సవాలుగా తయారు చేసినటువంటి ఒక దొంగ పులి అది. ఆ పులి తిని తిని ముసలిగా అయింది. అది ముసలి పులా, శాతగాని పులా, దాని పని అయిపోయిందా, వేటాడడం దాని వల్ల అవుతుందా లేదా అన్నటువంటి కామన్ సెన్స్ లేని కంత్రిగాళ్ళు చాలామంది వచ్చే పులి, వచ్చే పులి, రాయే పులి, పోయే పులి. నేనేమంటానంటే ఏంది, what is the meaning of, మీరు ఎందుకు మాట్లాడుతారు? వచ్చి ఏం చేస్తుంది? ఎవరి గడ్డి పూసలు కదిలిస్తుంది? ఎందుకు కదిలియలేదంటే 10 సంవత్సరాలుగా పచ్చగా సిరి సంపదలతో కూడుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పీక్క తిన్న పులి మళ్ళీ వస్తే పండ్లు వీకి లోపట పడేస్తే అంటున్నాడు రేవంత్ రెడ్డి. నీ పులి అనేది బయటకు వస్తే ఆయంత నడవడానికి కాలు పక్కన పెడితే ఉన్న పండ్లు వీకి, పెట్టిన పండ్లు కూడా వీకి పక్కన పెట్టి లోపలేసి తాళం పెట్టేటువంటి దమ్ము నాకుందని రేవంత్ రెడ్డి అంటున్నాడు. దీనికి సమాధానం చెప్పే సత్తా ఎవరికైనా ఉందా? ఏంటి పరిస్థితి? ఒకసారి మనం చూస్తే ఈ పులి, మీరు అనుకుంటున్నటువంటి పులి ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో నడవలేని పొజిషన్లో ఉంది. నడిచినా ఆ పులి చేసినటువంటి పాపాలకు పశ్చాత్తాపమే మిగిలి ఉన్నది తప్ప ఇంకేం లేదు. ఏం మాట్లాడలేక ఏదో ఒకటి మాట్లాడాలనుకున్నటువంటి మీరు దానికి ఒక పులి పేరు పెట్టి పులి వస్తుంది, పులి లేచింది, సింహం లేచింది, జూల విప్పుతుంది, రేపు ఇరగదీస్తుంది. వచ్చిన తర్వాత ఎవరికన్నా దమ్ముంటే ఈ రాష్ట్రం లోపల ఏమి చేస్తుందో ఆ పులి, ఏం చేస్తుందో ఆ పులి, దొంగతనంగా దొడ్డిదారి పనులు తప్ప ఆ పులి చేసింది ఏం లేదు. 10 సంవత్సరాలుగా జీవోలను, దొంగ జీవోలు తయారు చేసి పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా ఆ జీవోలను అక్కడ కాగితాలకు పరిమితం చేసి ఆ జీవోలను ఎవరికి కనబడకుండా దొంగ జీవోల ద్వారా, అంటే దొడ్డిదారిన జీవోలు చేసి ఈ రాష్ట్ర సంపదను కొల్లగొట్టినటువంటి దొంగ పులి వచ్చి ఏం చేస్తుంది అనేది ప్రజలకు. ఇవాళ ప్రజలు చాలామంది నేను మాట్లాడుతూ ఉంటే ఏమైందన్నా నువ్వు కాంగ్రెస్ తరఫున మాట్లాడుతూ ఉన్నావు, వచ్చిన ప్రభుత్వానికి రైతు బంధే ఇస్తలేడు రేవంత్ రెడ్డి, ఏం చేస్తాడు అని చెప్పి, కరెంటే పోతుంది ఊర్లలో అని చెప్పి కొంతమంది. మనందరూ గుర్తుంచుకోవాల్సింది ఒకటి మిత్రులకు నేను ఏం తెలియజేస్తున్నా అంటే, రైతు బంధు లేటు పడ్డా, కరెంటు అప్పుడప్పుడు పోయినా వీటన్నిటికీ కారణం కేసీఆరే. మళ్ళీ మీరు కేసీఆర్ పేరు చెప్పడానికి మరి మీరెందుకని కూడా మీరు అనొచ్చు. ఇక్కడ ఒకవేళ కేసీఆర్ కనుక గవర్నమెంట్ ఏర్పడ్డా ఆయన ఏమి చేయలేక చేతులు ఎత్తేసే స్థాయికి తెచ్చిండు. కారణం ఏంటంటే దొరికిన దొరికిలల్లా దోసుక తిని దాచుకున్నటువంటి వీళ్ళు ఈ రాష్ట్రంలో సంపద క్రియేట్ కావడానికి ఎక్కడ కూడా వీళ్ళు పనులు చేయలేదు. ఈ రాష్ట్ర సంపద పెంచడానికి అదే కాంగ్రెస్ కట్టిన రింగ్ రోడ్ను కిరాయికి 30 ఏళ్ళకి అమ్ముకున్న దొంగలు వీళ్ళు తప్ప ఎక్కడ కూడా సంపద క్రియేట్ చేయలేదు వీళ్ళు. కనబడ్డ భూములన్నీ ఖతం చేసినటువంటి వీళ్ళు ఇక్కడ ఈ ప్రజలకు కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేసి సంపదను క్రియేట్ చేయడం లోపల విఫలమైనటువంటి కేసీఆర్ ఫామ్ హౌస్ల వండి ప్రగతి భవన్ తాళాలతోటి ఆయన చల్లగా వండి ఇష్టం వచ్చిన దోసుకోవడానికి ప్రేరణించిన ఆయన ఒక పులి ఎలా అవుతాడు? ఆయన పులి అంట వస్తుందంట బయటికి. ఎంత సిగ్గు లేదు, నాకు ఏం అర్థం కాదు మీకు మాట్లాడడానికి. ఇదెంత సిగ్గు తప్పిన పని మీరు మాట్లాడుతూ ఉంటే జనాలు పరిశాన్లో ఉన్నారు. ఇప్పుడు ఇంకో విషయం, రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, కేటీఆర్ మాట్లాడుతూ, జనాలంతా మాట్లాడుతూ ఏమేమో ఇస్తూ పులి వస్తుంది అది చూసుకుంటుంది, అది చూసుకుంటుంది, ఇది అని. పులి లేదు గిరి లేదు, అది పులి వస్తే తీసి చెవులు పట్టి బోన్లో పడేస్తుంది తప్ప అంతవరకు కాదు. అది పులి కాదు, అది దొంగ పులి, దొంగతనంగా ఈ రాష్ట్రాన్ని మింగిన పులి, దానికి అంత సీను లేదని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండు. 5 సంవత్సరాల తర్వాత బీఆర్ఎస్ ఉండనే ఉండదని నేను కూడా చెప్పిన, నేను ఎప్పుడో చెప్పిన.